సృష్టిస్తున్నాడు? Why did God create human beings? ఈ విషయాన్ని స్పష్టంగా రెండు పద్ధతులలో మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఈ క్వశ్చన్ మాట్లాడుకోవడానికి చాలా సింపుల్ గా ఉన్నా దీని గురించి చెప్పడానికి లేదా ఆలోచించడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మరి అయితే నేను కొద్ది సమయం మాత్రం ఈ విషయం గురించి మీకు వివరించాలనుకుంటున్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, నేను చెప్పాలనుకున్న రెండు విషయాలు ఏమిటంటే, మొదటిగా సైన్స్ పరంగా, రెండవది విశ్వాసము మరియు వాటి ఆధారాల పరంగా. ఈ ప్రశ్న చాలా మందికి కలిగి ఉండవచ్చు, చాలా మందికి ఈ ఆలోచనే అసలు లేకపోయి కూడా ఉండవచ్చు. అనాది కాలం నుండి ఈ ప్రశ్న అనేకులను వేధించినదే. నేటికి సమాజంలో ఈ ప్రశ్న వేసుకునే వారు ఉంటారు. శాస్త్రవేత్తలు సైతం ఈ ప్రశ్నని విప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రశ్నని మనం అర్థం చేసుకోగలిగితే, what is the purpose of life and who am I, నా జీవిత ఉద్దేశం ఏమిటి, నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను అనే ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం అయితే దొరుకుతుంది. మొదటిగా సైన్స్ పరంగా మాట్లాడుకుందాం. సైన్స్ పరంగా చెప్పాలంటే మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, మనిషి వల్ల ఉపయోగం ఏమిటి అనే ప్రశ్నలకు వాస్తవానికి సైన్స్ దగ్గర సమాధానమే లేదు. కానీ మనిషికి ఏమి ఉపయోగపడుతున్నది, మనిషి కోసం ఏం చేయవచ్చు, మనిషికి అనారోగ్యం వస్తే ఏం చేయాలి, ఇలా కొన్ని విషయాలు మాత్రమే సైన్స్ కి తెలుసు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెల్ ఫోన్ తయారు చేసింది కేవలం మనిషి వాడుకోవడానికి మాత్రమే. ఒక రోబోను క్రియేట్ చేసింది కూడా మనిషి వాడుకోవడం కోసం. ఇవన్నీ మానవుడు సైన్స్ ద్వారా తనకు ఏమి అవసరమో వాటిని సృష్టించుకుంటున్నాడు. ఓకే, ఈ విషయాన్ని ఆఖరిలో మరలా ప్రస్తావిస్తాను. ప్రస్తుతానికి మనం తెలుసుకోవాల్సింది సైన్స్ దగ్గర మనిషి యొక్క జీవిత ఉద్దేశం ఏమిటి, మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, ఈ విషయానికి సమాధానం ఉందా లేదా అనేది. వాస్తవానికి ఈ విషయానికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కూడా సైన్స్ దగ్గర లేదు. అయితే డాక్టర్ రేమండ్ మూడీ అనే ఒక వ్యక్తి మనిషి యొక్క మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని ప్రయోగాలు అయితే చేశారు. దానిలో భాగంగా ఆయన ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. దాని పేరు లైఫ్ ఆఫ్టర్ లైఫ్. ఈ పరిశోధన డాక్టర్ రేమండ్ మూడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించు నూట యాభై మంది పైగా డాక్టర్స్ చేయడం జరిగింది. దీనిలో ఉన్న విషయం ఏంటంటే, చాలా మంది చనిపోయిన కొన్ని నిమిషాల తర్వాత బ్రతికిన వారి మీద పరిశోధన చేశారు. వారందరూ ఒకే విషయాన్ని ఒకేలా చెప్పడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఇది మాత్రం కొంతమేరకు మనిషి చనిపోతే ఏం జరుగుతుంది, మనిషి చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది అనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడో చెప్పలేరు, కానీ మనిషి అయితే కోతి నుండి వచ్చాడు అని చెప్పారు ఒక శాస్త్రవేత్త. ఆయన చార్లెస్ డార్విన్. ఈ చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనిషి కోతి నుంచి రూపాంతరం చెందాడు అని చెప్తారు. కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి రుజువుల చేత కూడా నిరూపించలేకపోయాడు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సైన్స్ దగ్గర ఎటువంటి ఎవిడెన్సెస్ లేవు, ఎటువంటి ఆధారాలు కూడా లేవు. సైన్స్ ద్వారా మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడు అనే ప్రశ్నకు సమాధానం అయితే లేదు. మనిషి అసలు చనిపోతున్నాడు కదా, ఎందుకు చనిపోతున్నాడు అనే విషయానికి కూడా సమాధానం లేదు. రెండవది విశ్వాసము మరియు వాటి ఆధారాల ప్రకారంగా మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వాసాలు ఉన్నాయి. కొన్ని అంటే ఎక్కువ మందికి తెలిసినటువంటి విశ్వాసాల గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. అందులో మొట్టమొదటిగా హిందూ విశ్వాసం, రెండవది ముస్లింల విశ్వాసం, మూడవది బుద్ధుల విశ్వాసం, నాలుగవది యూదుల విశ్వాసం, ఐదవది నాస్తికుల విశ్వాసం, ఆరవది క్రైస్తవుల విశ్వాసం. నేను చెప్పబోయే మాటలు ఏ ఒక్క విశ్వాసాన్ని కించపరచాలని కాదు. ఖచ్చితంగా సత్యాన్ని అన్వేషిస్తారని, నిజాన్ని తెలుసుకుంటారని మాత్రమే ఈ మాటలు. చూడండి, మనుషులకు పునర్జన్మ ఉన్నదని నమ్ముతారు కాబట్టి వారు మరలా మరలా పుడతారు అని మరలా ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రశ్నని మనం అర్థం చేసుకోగలిగితే what is the purpose, దేవుడు మనుష్యులను ఎందుకు సృష్టిస్తున్నాడు? Why did God create human beings? ఈ విషయాన్ని స్పష్టంగా రెండు పద్ధతులలో మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఈ క్వశ్చన్ మాట్లాడుకోవడానికి చాలా సింపుల్ గా ఉన్నా దీని గురించి చెప్పడానికి లేదా ఆలోచించడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మరి అయితే నేను కొద్ది సమయం మాత్రం ఈ విషయం గురించి మీకు వివరించాలనుకుంటున్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, నేను చెప్పాలనుకున్న రెండు విషయాలు ఏమిటంటే, మొదటిగా సైన్స్ పరంగా, రెండవది విశ్వాసము మరియు వాటి ఆధారాల పరంగా. ఈ ప్రశ్న చాలా మందికి కలిగి ఉండవచ్చు, దానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రశ్నని మనం అర్థం చేసుకోగలిగితే what is the purpose of life and who am I, నా జీవిత ఉద్దేశం ఏమిటి, నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను అనే ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం అయితే దొరుకుతుంది. మొదటిగా సైన్స్ పరంగా మాట్లాడుకుందాం. సైన్స్ పరంగా చెప్పాలంటే మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, మనిషి వల్ల ఉపయోగం ఏమిటి అనే ప్రశ్నలకు వాస్తవానికి సైన్స్ దగ్గర సమాధానమే లేదు. కానీ మనిషికి ఏమి ఉపయోగపడుతున్నది, మనిషి కోసం ఏం చేయవచ్చు, మనిషికి అనారోగ్యం వస్తే ఏం చేయాలి, ఇలా కొన్ని విషయాలు మాత్రమే సైన్స్ కి తెలుసు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెల్ ఫోన్ తయారు చేసింది కేవలం మనిషి వాడుకోవడానికి మాత్రమే. ఒక రోబోను క్రియేట్ చేసింది కూడా మనిషి వాడుకోవడం కోసం. ఇవన్నీ మానవుడు సైన్స్ ద్వారా తనకు ఏమి అవసరమో వాటిని సృష్టించుకుంటున్నాడు. ఓకే, ఈ విషయాన్ని ఆఖరిలో మరలా ప్రస్తావిస్తాను. ప్రస్తుతానికి మనం తెలుసుకోవాల్సింది సైన్స్ దగ్గర మనిషి యొక్క జీవిత ఉద్దేశం ఏమిటి, మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, ఈ విషయానికి సమాధానం ఉందా లేదా అనేది. వాస్తవానికి ఈ విషయానికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కూడా సైన్స్ దగ్గర లేదు. అయితే డాక్టర్ రేమండ్ మూడీ అనే ఒక వ్యక్తి మనిషి యొక్క మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని ప్రయోగాలు అయితే చేశారు. దానిలో భాగంగా ఆయన ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. దాని పేరు లైఫ్ ఆఫ్టర్ లైఫ్. ఈ పరిశోధన డాక్టర్ రేమండ్ మూడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించు నూట యాభైకి మంది పైగా డాక్టర్స్ చేయడం జరిగింది. దీనిలో ఉన్న విషయం ఏంటంటే చాలా మంది చనిపోయిన కొన్ని నిమిషాల తర్వాత బ్రతికిన వారి మీద పరిశోధన చేశారు. వారందరూ ఒకే విషయాన్ని ఒకేలా చెప్పడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఇది మాత్రం కొంత మేరకు మనిషి చనిపోతే ఏం జరుగుతుంది, మనిషి చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది అనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడో చెప్పలేరు, కానీ మనిషి అయితే కోతి నుండి వచ్చాడు అని చెప్పారు ఒక శాస్త్రవేత్త. ఆయన చార్లెస్ డార్విన్. ఈ చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనిషి కోతి నుంచి రూపాంతరం చెందాడు అని చెప్తారు. కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి రుజువుల చేత కూడా నిరూపించలేకపోయాడు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సైన్స్ దగ్గర ఎటువంటి ఎవిడెన్సెస్ లేవు, ఎటువంటి ఆధారాలు కూడా లేవు. సైన్స్ ద్వారా మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడు అనే ప్రశ్నకు సమాధానం అయితే లేదు. మన విశ్వాసాల గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. అందులో మొట్టమొదటిగా హిందూ విశ్వాసం, రెండవది ముస్లింల విశ్వాసం, మూడవది బుద్ధుల విశ్వాసం, నాలుగవది యూదుల విశ్వాసం, ఐదవది నాస్తికుల విశ్వాసం, ఆరవది క్రైస్తవుల విశ్వాసం. నేను చెప్పబోయే మాటలు ఏ ఒక్క విశ్వాసాన్ని కించపరచాలని కాదు. ఖచ్చితంగా సత్యాన్ని అన్వేషిస్తారని, నిజాన్ని తెలుసుకుంటారని మాత్రమే ఈ మాటలు మీకు వివరిస్తున్నాను. మొదటిగా హిందువుల విశ్వాసం. మన భారతదేశంలో అనేక విశ్వాసాలు ఉన్నాయి. అయితే హిందువులు ఎక్కువగా విశ్వసించేది దేవుని రూపాలు మార్చి ప్రపంచాన్ని పరిపాలిస్తాడు అని. కొన్ని సామాజిక స్పృహ కలిగినటువంటి విషయాలు మాత్రమే నేను ఇప్పుడు చెప్తున్నాను. మొదటిగా మనుషులకు పునర్జన్మ ఉన్నదని నమ్ముతారు. రెండవదిగా పాపానికి శిక్ష ఉన్నదని కూడా నమ్ముతారు. మూడవదిగా స్వర్గం నరకం రెండు ఉన్నవని నమ్ముతారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, లేనట్లయితే పాపానికి శిక్ష ఎలా ఉంటుంది చనిపోయిన తర్వాత?
అయితే పురాణాల కన్నా వేద గ్రంథాలలో అనేకమైనటువంటి దేవుని విషయాలు ఆర్యులచే వ్రాయబడినవి. ఈ ఆర్యులు మధ్య ఆసియా నుండి సింధు నది ద్వారా మన భారతదేశానికి వచ్చారు. అప్పుడే సింధు అనే పదం నుండి హిందూ అనే పదం ఆవిర్భవించింది. అయితే ఈ వేదాలలో కానీ మన హిందూ దేశంలోని మరి ఏ పురాణ గ్రంథాలలో కూడా దేవుడు మనుషులను ఈ కారణం చేత పుట్టించాను అని వ్రాయబడలేదు. రెండవది ముస్లింల విశ్వాసం. మనిషిని దేవుడు మట్టి నుంచి పుట్టించాడని వీరు నమ్ముతారు. మనుష్యులు పవిత్రంగా బ్రతకడం కోసం దేవుడు జిహాద్ అనే దానిని ఏర్పాటు చేశాడని ఇంకా బలంగా నమ్ముతారు. జిహాద్ అంటే పవిత్ర యుద్ధం. ఈ పవిత్ర యుద్ధానికి అర్థం ఏమిటంటే, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నడుస్తారో వారిని మొదటిగా ప్రేమతో మార్చడానికి ప్రయత్నిస్తారు. కాదని మాట వినకపోతే అప్పుడు అవసరమైతే చంపేస్తారు. ఇంకా అన్నిటికంటే ముఖ్య విషయం, జిహాద్ అంటే తనలోని చెడును అంతం చేసుకోవడం అని కూడా అర్థం వస్తుంది. కానీ దేవుడు తనకు వ్యతిరేకమైనంత మాత్రాన చంపమనైతే చెప్పడు కదా. అయితే విశ్వాసానికి ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పదు అని అంటారు. ఇది కూడా పవిత్ర యుద్ధంలో భాగమనే అంటారు. అయితే నిజానికి ఒక విషయం ఆలోచించాలి. మనుషులందరినీ దేవుడే పుట్టించినప్పుడు మనిషిని మనిషి చంపాలి అని మాట వినకపోతే అనే కాన్సెప్ట్ ఎందుకు పెడతాడు అంటే, చాలా మంది ఈ విషయాన్ని గ్రహించరు. మా విశ్వాసం గొప్పది అనడమే తప్ప దేవుడు నిజంగా ఇలా చేయమంటాడా అని ఆలోచించరు. అంటే ఇక్కడ కూడా మనుషులను ఇందుకే పుట్టించాడు అనడంలో ఇస్లాం విశ్వాసం విఫలమైంది. ఇక మూడవది బౌద్ధుల విశ్వాసం, బుద్ధిజం అంటారు. బౌద్ధుల విశ్వాసం ప్రకారం మొదటిగా మన ప్రవర్తనకు తగిన విధంగా మన జీవితం నడుస్తుందని, రెండవది మనం మరలా మరలా చనిపోయి పుడుతూనే ఉంటామని, మూడవది ఎప్పుడూ సత్యం ప్రకారమే జీవించాలి అని, నాలుగవది ధ్యానం మాత్రమే మనకు కావలసిన బుద్ధిని ప్రసాదిస్తుందని వీరు గట్టిగా విశ్వసిస్తారు. కానీ బౌద్ధుల విశ్వాసం ప్రకారం వారు అసలు ఎందుకు పుడుతున్నారో ఎందుకు మరణిస్తున్నారో తెలుపబడలేదు. వారు బ్రతికి ఉన్నంతకాలం ఎక్కువగా ధ్యానంలో గడపడంతోనే కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. ఇక యూదుల విశ్వాసం లోనికి వెళితే దీనినే జుడిజం అంటారు. యూదులు దేవుడు మమ్మల్ని పుట్టించారని అయితే నమ్ముతారు. వారి గ్రంథం పేరు తోరా. వీరి మూల నాయకుడు మోసెస్. వీరు చాలా నిష్ఠగా ఉంటారు. లేదంటే ఎదుటివారి పాపమలినం వారికి అంటుకుంటుందని భావిస్తారు. కానీ అసలు దేవుడు మనుషులను ఎందుకు తయారు చేశారో వీరిలో ఒక్కరికి కూడా తెలియదు. కేవలం బాహ్యంగా పరిశుద్ధంగా జీవించామా లేదా అన్నది మాత్రమే వీరు గట్టిగా నమ్ముతారు. కాబట్టి యూదుల విశ్వాసం ప్రకారం కూడా వీరు మనుషులను దేవుడు ఎందుకు పుట్టించాడో వీరికి తెలియనే తెలియదు. ఐదవదిగా నాస్తికుల విశ్వాసం. నాస్తికులు అంటే దేవుడు లేడు, దెయ్యము లేదు అని నమ్మేవారు. కేవలం మనిషి తనకు తానే ఏమైనా చేయగలడని గట్టిగా విశ్వసిస్తారు. కానీ మనిషి యొక్క జీవ మరణాలను గుర్చిన మర్మం ఈ నాస్తికులకు తెలియదు, ఆలోచించరు కూడా. వీరు కేవలం ఎదుటి వారిని విమర్శించడమే తప్ప ఏ విశ్వాసాన్ని నమ్మరు. కానీ సైన్స్ ను బాగా నమ్ముతారు. డార్విన్ కోతి నుండి మనిషి పుట్టాడు అంటే నమ్మేస్తారు. కానీ అదే డార్విన్ ఈ సిద్ధాంతాన్ని నిరూపించలేకపోయాడంటే మాత్రం దానికి ఒప్పుకోరు. కాబట్టి నాస్తికులకు ఈ విషయాన్ని గురించినటువంటి ఎటువంటి అవగాహన లేదు. కాబట్టి వీరిని గూర్చి చెప్పుకోవడం ఇంతకు మించి అనవసరం. ఇప్పటి వరకు నేను చెప్పినవి మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. కానీ ఆ నిజాన్ని ఎవ్వరూ పరిశీలించక నేటికి అనేకులు మూఢ విశ్వాసులు అవుతున్నారు. వీరి మూఢ విశ్వాసం తప్పు అనడానికి నాస్తికుడు పుట్టుకొస్తున్నాడు. పోనీ వాళ్ళకైనా నిజం తెలుసా అంటే వారికి ఏమీ తెలియదు. వారికి కావాల్సింది ఎదుటి వారిని విమర్శించడం, వారు అడిగే ప్రశ్నలకు వీరి దగ్గర సమాధానం లేకపోవడం. ఓకే, ఆరవదిగా క్రైస్తవుల విశ్వాసం. ఈ క్రైస్తవుల విశ్వాసంలో కొన్ని ముఖ్య విషయాలు చెప్పబడ్డాయి. క్రైస్తవుల విశ్వాసం ప్రకారం దేవుడు మనిషిని మట్టి నుంచి పుట్టించాడు, మనిషికి ఒక పనిని నియమించాడు, మనిషి మరణం తరువాత తిరిగి దేవుని దగ్గరకు వెళ్ళిపోతాడు అని అయితే గట్టిగా విశ్వసిస్తారు. ఇంతవరకు పైన చెప్పినటువంటి విశ్వాసాల జాబితా ప్రకారం క్రైస్తవ్యంలో తప్ప మరి ఏ ఇతర గ్రంథాలలోనూ మనిషిని నేను ఈ పని నిమిత్తం పుట్టించాను అని వ్రాయబడలేదు. కాబట్టి రెఫరెన్స్లు ఇవ్వడం జరగలేదు. కేవలం వారి వారి విశ్వాసాలకు మూలం ఏమిటో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఒక్కసారి ప్రతి మాటను కూలంకుషంగా గమనించండి. బైబిల్, ఖురాన్ మరియు తోరా అంటే యూదుల గ్రంథములలో ఒక విషయం కామన్ గా ఉంది. అది మనిషిని మట్టి నుంచి పుట్టించాడు దేవుడు అని, అలాగే సృష్టిని దేవుడు తన నోటి మాట చేత కలిగించాడు అని నమ్ముతారు. కానీ మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడు అనే విషయం మాత్రం కేవలం బైబిల్ నందు మాత్రమే ఉన్నది. కాబట్టి అంతిమంగా బైబిల్ విషయాలను ఇప్పుడు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అయితే కొందరి తత్వవేత్తల మాటల ప్రకారం ఖురాన్ మరియు తోరా అంటే యూదుల గ్రంథం ఈ రెండు కూడా ఈ రెండింటిలోని చాలా భాగం వరకు కూడా బైబిల్లోని పాత నిబంధనలో చాలా మటుకు కలుస్తుందని చెబుతారు. కాబట్టి అంతిమంగా బైబిల్ విషయాలను ఇప్పుడు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆదిలో దేవుడు మంటి నుండి మనిషిని సృష్టించాడు. ఒక మగ ఆడగా వారిని సృష్టించాడు. అయితే దేవుడు ఈ భూమి మీదకు వారికంటే ముందుగా ఇంకొకరిని నెట్టివేయడం జరిగింది. అతడు దేవునికి విరోధి, అంటే సాతాను అని కూడా అంటారు. కాబట్టి దేవుడు ఆ సాతానుని జయించడానికి దేవునికి సమవచ్చి కానందున నా పోలికలో నా స్వరూపమందున ఒక నరుని సృష్టించి ఆ నరుని చేత సాతానుని జయించడానికి నరుని సృష్టించడం జరిగింది. ఇక్కడ జయించడం అంటే యుద్ధం చేయవలసిన అవసరం లేదు. కేవలం మనిషి శరీరాశను, నేత్రాశను, అహం అంటే జీవపు డంబము అనే వాటి ద్వారా సాతాను మోసం చేయాలని చూస్తాడు. వాటిని జయించడం ద్వారా సాతానుపై విజయం కలుగుతుంది. కానీ ఆదిలో ఈ మానవుడు ఎంతో కాలం దేవునితో సహవాసం చేసినప్పటికీ ఆ సాతాను మాటను నమ్మి దేవుని మాటను విడిచిపెడతాడు. అలా దేవుని మాటను మీరడాన్నే పాపం అంటారు. ఈ పాపం వలన మనిషికి దేవునికి ఉన్న సంబంధం తెగిపోతుంది. ఈ సాతానుని జయించడానికి అలాగే పాపాన్ని పూర్తిగా నిర్మూలించడానికి దేవుడే ఈ లోకంలో నరునిగా జన్మించి ఒక మనిషి లోకంలో ఉన్న ప్రతి చెడును జయించగలడు అని యేసుక్రీస్తు రూపంలో పుట్టి నిరూపించారు. తద్వారా ఈసారి సాతాను ఓడిపోయాడు. కారణం, యేసుక్రీస్తు ఒక పరిపూర్ణ మానవునిగా ప్రతి ఒక్క శరీరాశ, నేత్రాశ, జీవపడమం అంటే అహం, ఈ మూడింటిని కూడా జయించడం జరిగింది. అలాగే మొదటి మనిషి దేవుని మాటను మీరడం వలన కలిగిన పాపం యేసుక్రీస్తు ప్రభువారు తాను సిలువలో తన పరిశుద్ధ రక్తం కార్చి మరణించడం ద్వారా తానే పాపానికి ఒక బలియాగంగా మారిపోవడం ద్వారా విమోచన లభించింది. దీనినే లోక కళ్యాణం అని కూడా అంటారు. అలా ఆది నుండి నేటి వరకు, నేటి నుండి రాబో తరములకు కూడా ఆయనే బలియాగముగా సమర్పించుకున్నాడు. ఇప్పుడు ఎవరైతే నేను పాపిని, నన్ను క్షమించు అని దేవుని దగ్గరకు నిజంగా వచ్చి వేడుకుంటారో అట్టి వారిని దేవుడు క్షమించి మన ఆత్మను ఆ పరమాత్మని చెంతకు చేర్చుకుంటారు. కాబట్టి దేవుడు మనుషులను సాతాను పైన విజయం పొందించడానికే పుట్టించాడు. ఇదే ముఖ్యమైన కర్తవ్యం. దీని ద్వారా దేవునికి సాతాను ఎదుట మహిమ కలుగుతుంది. ఓకే, మొట్టమొదటిలో సైన్స్ గురించి చెప్తున్నప్పుడు మరలా ఒక విషయం ప్రస్తావిస్తున్నాను కదా, అదేమిటంటే మన అవసరాల కోసం మనం అనేకమైనటువంటి వస్తువులను మనం తయారు చేసుకుంటున్నాం. అట్లాంటప్పుడు దేవుడు తన పని కోసం మనుషులను సృష్టించాడు అని అంటే ఎందుకు నమ్మము? అంటే అది సత్యం అని తెలిసిన నమ్మలేని స్వభావం కలిగిన వారముగా మనం మారిపోతున్నాం. అయితే ఆఖరిగా అందరికీ ఒక విషయం చెప్పదలిచాను. ప్రతి విశ్వాసంలోనూ మనిషి మనుగడకు అవసరమైన ప్రతి నీతి విషయాలను పొందుపరిచారు మన పూర్వీకులు. కానీ బైబిల్లో మాత్రం మనిషి మనుగడకు ఒక్క దేవునితోనే సాధ్యం? మనమందరం పరలోక నివాసులం. భూమిపైన జన్మించిన కారణం కేవలం మనిషి సాతానుని జయించి దేవునికి సాతాను ఎదుట మహిమను తేవడానికి అని. ఎవరి విశ్వాసం వారికి గొప్పదే కావచ్చు, కానీ సత్యం అయితే ఒక్కటే ఉంటుంది. దానిని తెలుసుకోవడమే మన ప్రస్తుత కర్తవ్యం. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంతవరకు నేను చెప్పిన ఈ మాటలు నిజము అని మీరు గ్రహించుటకు కొన్ని బైబిల్లోని వాక్యాలను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేమిటంటే ఆదికాండం ఒకటి రెండు మూడు అధ్యాయాలు. వీటిలో దేవుడు మనిషిని సృష్టించడం, సృష్టిని కలిగించడం, అలాగే మనిషి దేవుని మాటను విడిచి దేవుని సహవాసమును కూడా విడిచి సాతాను మాట వినడం, ఇదంతా ఉంటుంది. ఇక రెండవదిగా యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం రెండో వచనం, మనం మనం సృష్టించబడినది అనుకోకుండా జరిగిన విషయం కాదు అనే విషయం ఇక్కడ ప్రస్తావించబడింది. ఇక మూడవదిగా యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, దానిలో యేసుక్రీస్తు ప్రభువారు మనకున్న పనిని గుర్తు చేయడం. ఇక ఆఖరిగా యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనం, ఇందులో దేవుడు మనుషులను తన మహిమ నిమిత్తమే పుట్టించుకున్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఆఖరిగా ఇది.
Thank you for watching. Please share and do subscribe if you like. If you have any doubts, please WhatsApp me.
దేవుడు మనుష్యులను ఎందుకు సృష్టిస్తున్నాడు? Why did God create human beings? ఈ విషయాన్ని స్పష్టంగా రెండు పద్ధతులలో మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఈ క్వశ్చన్ మాట్లాడుకోవడానికి చాలా సింపుల్ గా ఉన్నా దీని గురించి చెప్పడానికి లేదా ఆలోచించడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మరి అయితే నేను కొద్ది సమయం మాత్రం ఈ విషయం గురించి మీకు వివరించాలనుకుంటున్నాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, నేను చెప్పాలనుకున్న రెండు విషయాలు ఏమిటంటే, మొదటిగా సైన్స్ పరంగా, రెండవది విశ్వాసము మరియు వాటి ఆధారాల పరంగా. ఈ ప్రశ్న చాలా మందికి కలిగి ఉండవచ్చు, చాలా మందికి ఈ ఆలోచనే అసలు లేకపోయి కూడా ఉండవచ్చు. అనాది కాలం నుండి ఈ ప్రశ్న అనేకులను వేధించినదే. నేటికి సమాజంలో ఈ ప్రశ్న వేసుకునేవారు ఉంటారు. శాస్త్రవేత్తలు సైతం ఈ ప్రశ్నని విప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రశ్నని మనం అర్థం చేసుకోగలిగితే what is the purpose of life and who am I, నా జీవిత ఉద్దేశం ఏమిటి, నేను ఎవరిని, నేను ఎక్కడి నుండి వచ్చాను అనే ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం అయితే దొరుకుతుంది. మొదటిగా సైన్స్ పరంగా మాట్లాడుకుందాం. సైన్స్ పరంగా చెప్పాలంటే మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, మనిషి వల్ల ఉపయోగం ఏమిటి అనే ప్రశ్నలకు వాస్తవానికి సైన్స్ దగ్గర సమాధానమే లేదు. కానీ మనిషికి ఏమి ఉపయోగపడుతున్నది, మనిషి కోసం ఏం చేయవచ్చు, మనిషికి అనారోగ్యం వస్తే ఏం చేయాలి, ఇలా కొన్ని విషయాలు మాత్రమే సైన్స్ కి తెలుసు. కానీ ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సెల్ ఫోన్ తయారు చేసింది కేవలం మనిషి వాడుకోవడానికి మాత్రమే. ఒక రోబోను క్రియేట్ చేసింది కూడా మనిషి వాడుకోవడం కోసం. ఇవన్నీ మానవుడు సైన్స్ ద్వారా తనకు ఏమి అవసరమో వాటిని సృష్టించుకుంటున్నాడు. ఓకే, ఈ విషయాన్ని ఆఖరిలో మరలా ప్రస్తావిస్తాను. ప్రస్తుతానికి మనం తెలుసుకోవాల్సింది సైన్స్ దగ్గర మనిషి యొక్క జీవిత ఉద్దేశం ఏమిటి, మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎందుకు చనిపోతున్నాడు, ఈ విషయానికి సమాధానం ఉందా లేదా అనేది. వాస్తవానికి ఈ విషయానికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కూడా సైన్స్ దగ్గర లేదు. అయితే డాక్టర్ రేమండ్ మూడీ అనే ఒక వ్యక్తి మనిషి యొక్క మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొన్ని ప్రయోగాలు అయితే చేశారు. దానిలో భాగంగా ఆయన ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది. దాని పేరు లైఫ్ ఆఫ్టర్ లైఫ్. ఈ పరిశోధన డాక్టర్ రేమండ్ మూడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా ఇంచుమించు నూట యాభై మంది పైగా డాక్టర్స్ చేయడం జరిగింది. దీనిలో ఉన్న విషయం ఏంటంటే చాలా మంది చనిపోయిన కొన్ని నిమిషాల తర్వాత బ్రతికిన వారి మీద పరిశోధన చేశారు. వారందరూ ఒకే విషయాన్ని ఒకేలా చెప్పడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఇది మాత్రం ఇంత మేరకు మనిషి చనిపోతే ఏం జరుగుతుంది, మనిషి చనిపోయిన తర్వాత ఒక జీవితం ఉంది అనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది.
మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడో చెప్పలేరు, కానీ మనిషి అయితే కోతి నుండి వచ్చాడు అని చెప్పారు ఒక శాస్త్రవేత్త. ఆయన చార్లెస్ డార్విన్. ఈ చార్లెస్ డార్విన్ అనే శాస్త్రవేత్త మనిషి కోతి నుంచి రూపాంతరం చెందాడు అని చెప్తారు. కానీ దానికి సంబంధించినటువంటి ఎటువంటి రుజువుల చేత కూడా నిరూపించలేకపోయాడు. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సైన్స్ దగ్గర ఎటువంటి ఎవిడెన్సెస్ లేవు, ఎటువంటి ఆధారాలు కూడా లేవు. సైన్స్ ద్వారా మనిషి అసలు ఎందుకు పుడుతున్నాడు అనే ప్రశ్నకు సమాధానం అయితే లేదు. మనిషి అసలు చనిపోతున్నాడు కదా, ఎందుకు చనిపోతున్నాడు అనే విషయానికి కూడా సమాధానం లేదు. రెండవది, విశ్వాసము మరియు వాటి ఆధారాల ప్రకారంగా మాట్లాడుకుందాం. ప్రపంచవ్యాప్తంగా అనేక విశ్వాసాలు ఉన్నాయి. కొన్ని అంటే ఎక్కువ మందికి తెలిసినటువంటి విశ్వాసాల గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. అందులో మొట్టమొదటిగా హిందూ విశ్వాసం, రెండవది ముస్లింల విశ్వాసం, మూడవది బుద్ధుల విశ్వాసం, నాలుగవది యూదుల విశ్వాసం, ఐదవది నాస్తికుల విశ్వాసం, ఆరవది క్రైస్తవుల విశ్వాసం. నేను చెప్పబోయే మాటలు ఏ ఒక్క విశ్వాసాన్ని కించపరచాలని కాదు, ఖచ్చితంగా సత్యాన్ని అన్వేషిస్తారని, నిజాన్ని తెలుసుకుంటారని మాత్రమే ఈ మాటలు మీకు వివరిస్తున్నాను. మొదటిగా హిందువుల విశ్వాసం. మన భారతదేశంలో అనేక విశ్వాసాలు ఉన్నాయి. అయితే హిందువులు ఎక్కువగా విశ్వసించేది దేవుని రూపాలు మార్చి ప్రపంచాన్ని పరిపాలిస్తాడు అని. కొన్ని సామాజిక స్పృహ కలిగినటువంటి విషయాలు మాత్రమే నేను ఇప్పుడు చెప్తున్నాను. మొదటిగా మనుషులకు పునర్జన్మ ఉన్నదని నమ్ముతారు. రెండవదిగా పాపానికి శిక్ష ఉన్నదని కూడా నమ్ముతారు. మూడవదిగా స్వర్గం నరకం రెండు ఉన్నవని నమ్ముతారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, మనుషులకు పునర్జన్మ ఉన్నదని నమ్ముతారు కాబట్టి వారు మరలా మరలా పుడతారు అని దాని ఉద్దేశం. అలా మరలా మరలా పుడుతున్నప్పుడు వారు స్వర్గానికి కానీ నరకానికి కానీ వెళ్ళలేరు కదా. అట్లాంటప్పుడు స్వర్గం నరకం ఉన్నవని ఎట్లా నమ్ముతున్నారు? ఒకవేళ నరకమే లేనట్లయితే పాపానికి శిక్ష ఎలా ఉంటుంది చనిపోయిన తర్వాత? అయితే పురాణాల కన్నా వేద గ్రంథాలలో అనేకమైనటువంటి దేవుని విషయాలు ఆర్యులచే వ్రాయబడినవి. ఈ ఆర్యులు మధ్య ఆసియా నుండి సింధు నది ద్వారా మన భారతదేశానికి వచ్చారు. అప్పుడే సింధు అనే పదం నుండి హిందూ అనే పదం ఆవిర్భవించింది. అయితే ఈ వేదాలలో కానీ మన హిందూ దేశంలోని మరి ఏ పురాణ గ్రంథాలలో కూడా దేవుడు మనుషులను ఈ కారణం చేత పుట్టించాను అని వ్రాయబడలేదు. రెండవది ముస్లింల విశ్వాసం. మనిషిని దేవుడు మట్టి నుంచి పుట్టించాడని వీరు నమ్ముతారు. మనుష్యులు పవిత్రంగా బ్రతకడం కోసం దేవుడు జిహాద్ అనే దానిని ఏర్పాటు చేశాడని ఇంకా బలంగా నమ్ముతారు. జిహాద్ అంటే పవిత్ర యుద్ధం. ఈ పవిత్ర యుద్ధానికి అర్థం ఏమిటంటే, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా నడుస్తారో వారిని మొదటిగా ప్రేమతో మార్చడానికి ప్రయత్నిస్తారు. కాదని మాట వినకపోతే అప్పుడు అవసరమైతే చంపేస్తారు. ఇంకా అన్నిటికంటే ముఖ్య విషయం, జిహాద్ అంటే తనలోని చెడును అంతం చేసుకోవడం అని కూడా అర్థం వస్తుంది. కానీ దేవుడు తనకు వ్యతిరేకమైనంత మాత్రాన చంపమనైతే చెప్పడు కదా. అయితే విశ్వాసానికి ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పదు అని అంటారు. ఇది కూడా పవిత్ర యుద్ధంలో భాగమని అంటారు. అయితే నిజానికి ఒక విషయం ఆలోచించాలి, మనుషులందరినీ దేవుడే పుట్టి యుద్ధానికి అర్థం ఏమిటంటే అవసరమైతే చంపేస్తారు. ఇంకా అన్నిటికంటే ముఖ్య విషయం, జిహాద్ అంటే తనలోని చెడును అంతం చేసుకోవడం అని కూడా అర్థం వస్తుంది. కానీ దేవుడు తనకు వ్యతిరేకమైనంత మాత్రాన చంపమనైతే చెప్పడు కదా. అయితే విశ్వాసానికి ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పదు అని అంటారు. ఇది కూడా పవిత్ర యుద్ధంలో భాగమని అంటారు. అయితే నిజానికి ఒక విషయం ఆలోచించాలి, మనుషులందరినీ దేవుడే పుట్టించినప్పుడు మనిషిని మనిషి చంపాలి అని మాట వినకపోతే అనే కాన్సెప్ట్ ఎందుకు పెడతాడు అంటే, చాలా మంది ఈ విషయాన్ని గ్రహించరు. మా విశ్వాసం గొప్పది అనడమే తప్ప దేవుడు నిజంగా ఇలా చేయమంటాడా అని ఆలోచించరు. అంటే ఎక్కడ కూడా మనుషులను ఇందుకే పుట్టించాడు అనడంలో ఇస్లాం విశ్వాసం విఫలమైంది.
ఇక మూడవది బౌద్ధుల విశ్వాసం, బుద్ధిజం అంటారు. బౌద్ధుల విశ్వాసం ప్రకారం మొదటిగా మన ప్రవర్తనకు తగిన విధంగా మన జీవితం నడుస్తుందని, రెండవది మనం మరలా మరలా చనిపోయి పుడుతూనే ఉంటామని, మూడవది ఎప్పుడూ సత్యం ప్రకారమే జీవించాలి అని, నాలుగవది ధ్యానం మాత్రమే మనకు కావలసిన బుద్ధిని ప్రసాదిస్తుందని వీరు గట్టిగా విశ్వసిస్తారు. కానీ బౌద్ధుల విశ్వాసం ప్రకారం వారు అసలు ఎందుకు పుడుతున్నారో ఎందుకు మరణిస్తున్నారో తెలుపబడలేదు. వారు బ్రతికి ఉన్నంతకాలం ఎక్కువగా ధ్యానంలో గడపడంతోనే కాలాన్ని వెళ్ళబుచ్చుతారు. ఇక యూదుల విశ్వాసం లోనికి వెళితే దీనినే జుడిజం అంటారు. యూదులు దేవుడు మమ్మల్ని పుట్టించారని అయితే నమ్ముతారు. వారి గ్రంథం పేరు తోరా. వీరి మూల నాయకుడు మోసెస్. వీరు చాలా నిష్ఠగా ఉండాలి, లేదంటే ఎదుటి వారి పాపమలినం వారికి అంటుకుంటుందని భావిస్తారు. కానీ అసలు దేవుడు మనుషులను ఎందుకు తయారు చేశారో వీరిలో ఒక్కరికి కూడా తెలియదు. కేవలం బాహ్యంగా పరిశుద్ధంగా జీవించామా లేదా అన్నది మాత్రమే వీరు గట్టిగా నమ్ముతారు. కాబట్టి యూదుల విశ్వాసం ప్రకారం కూడా వీరు మనుషులను దేవుడు ఎందుకు పుట్టించాడో వీరికి తెలియనే తెలియదు. ఐదవదిగా నాస్తికుల విశ్వాసం. నాస్తికులు అంటే దేవుడు లేడు, దెయ్యము లేదు అని నమ్మేవారు. కేవలం మనిషి తనకు తానే ఏమైనా చేయగలడని గట్టిగా విశ్వసిస్తారు. కానీ మనిషి యొక్క జీవ మరణాలను గుర్చిన మర్మం ఈ నాస్తికులకు తెలియదు, ఆలోచించరు కూడా. వీరు కేవలం ఎదుటి వారిని విమర్శించడమే తప్ప ఏ విశ్వాసాన్ని నమ్మరు. కానీ సైన్స్ ని బాగా నమ్ముతారు. డార్విన్ కోతి నుండి మనిషి పుట్టాడు అంటే నమ్మేస్తారు. కానీ అదే డార్విన్ ఈ సిద్ధాంతాన్ని నిరూపించలేకపోయాడంటే మాత్రం దానికి ఒప్పుకోరు. కాబట్టి నాస్తికులకు ఈ విషయాన్ని గురించినటువంటి ఎటువంటి అవగాహన లేదు. కాబట్టి వీరిని గూర్చి చెప్పుకోవడం ఇంతకు మించి అనవసరం. ఇప్పటి వరకు నేను చెప్పినవి మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. కానీ ఆ నిజాన్ని ఎవ్వరూ పరిశీలించక నేటికి అనేకులు మూఢ విశ్వాసులు అవుతున్నారు. వీరి మూఢ విశ్వాసం తప్పు అనడానికి నాస్తికుడు పుట్టుకొస్తున్నాడు. పోనీ వాళ్ళకైనా నిజం తెలుసా అంటే వారికి ఏమీ తెలియదు. వారికి కావాల్సింది ఎదుటి వారిని విమర్శించడం, వారు అడిగే ప్రశ్నలకు వీరి దగ్గర సమాధానం లేకపోవడం. ఓకే, ఆరవదిగా క్రైస్తవుల విశ్వాసం. ఈ క్రైస్తవుల విశ్వాసంలో కొన్ని ముఖ్య విషయాలు చెప్పబడ్డాయి. క్రైస్తవుల విశ్వాసం ప్రకారం దేవుడు మనిషిని మట్టి నుంచి పుట్టించాడు, మనిషికి ఒక పనిని నియమించాడు, మనిషి మరణం తరువాత తిరిగి దేవుని దగ్గరకు వెళ్ళిపోతాడు అని అయితే గట్టిగా విశ్వసిస్తారు. ఇంతవరకు పైన చెప్పినటువంటి విశ్వాసాల జాబితా ప్రకారం క్రైస్తవ్యంలో తప్ప మరి ఏ ఇతర గ్రంథాలలోనూ మనిషిని నేను ఈ పని నిమిత్తం పుట్టించాను అని వ్రాయబడలేదు. కాబట్టి రెఫరెన్స్లు ఇవ్వడం జరగలేదు. కేవలం వారి వారి విశ్వాసాలకు మూలం ఏమిటో అవి మాత్రమే చెప్పడం జరిగింది. ఒక్కసారి ప్రతి మాటను కూలంకుషంగా గమనించండి. బైబిల్, ఖురాన్ మరియు తోరా అంటే యూదుల గ్రంథములలో ఒక విషయం కామన్ గా ఉంది. అది మనిషిని మట్టి నుంచి పుట్టించాడు దేవుడు అని, అలాగే సృష్టిని దేవుడు తన నోటి మాట చేత కలిగించాడు అని నమ్ముతారు. కానీ మనిషిని దేవుడు ఎందుకు పుట్టించాడు అనే విషయం మాత్రం కేవలం బైబిల్ నందు మాత్రమే ఉన్నది. కాబట్టి అంతిమంగా బైబిల్ విషయాలను ఇప్పుడు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అయితే కొందరి తత్వవేత్తల మాటల ప్రకారం ఖురాన్ మరియు తోరా అంటే యూదుల గ్రంథం ఈ రెండు కూడా ఈ రెండింటిలోని చాలా భాగం వరకు కూడా బైబిల్లోని పాత నిబంధనలో చాలా మటుకు కలుస్తుందని చెబుతారు. కాబట్టి అంతిమంగా బైబిల్ విషయాలను ఇప్పుడు మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఆదిలో దేవుడు మంటి నుండి మనిషిని సృష్టించాడు. ఒక మగ ఆడగా వారిని సృష్టించాడు. అయితే దేవుడు ఈ భూమి మీదకు వారికంటే ముందుగా ఇంకొకరిని నెట్టివేయడం జరిగింది. అతడు దేవునికి విరోధి, అంటే సాతాను అని కూడా అంటారు. కాబట్టి దేవుడు ఆ సాతానుని జయించడానికి దేవునికి సమవుజ్జీ కానందున నా పోలికలో నా స్వరూపమందున ఒక నరుని సృష్టించి ఆ నరుని చేత సాతానుని జయించడానికి నరుని సృష్టించడం జరిగింది. ఇక్కడ జయించడం అంటే యుద్ధం చేయవలసిన అవసరం లేదు. కేవలం మనిషి శరీరాశను, నేత్రాశను, అహం అంటే జీవపు డంబము అనే వాటి ద్వారా సాతాను మోసం చేయాలని చూస్తాడు. వాటిని జయించడం ద్వారా సాతానుపై విజయం కలుగుతుంది. కానీ ఆదిలో ఈ మానవుడు ఎంతో కాలం దేవునితో సహవాసం చేసినప్పటికీ ఆ సాతాను మాటను నమ్మి దేవుని మాటను విడిచిపెడతాడు. అలా దేవుని మాటను మీరడాన్నే పాపం అంటారు. ఈ పాపం వలన మనిషికి దేవునికి ఉన్న సంబంధం తెగిపోతుంది. ఈ సాతానుని జయించడానికి, అలాగే పాపాన్ని పూర్తిగా నిర్మూలించడానికి దేవుడే ఈ లోకంలో నరునిగా జన్మించి ఒక మనిషి లోకంలో ఉన్న ప్రతి చెడును జయించగలడు అని యేసు క్రీస్తు రూపంలో పుట్టి నిరూపించారు. తద్వారా ఈసారి సాతాను ఓడిపోయాడు. కారణం, యేసుక్రీస్తు ఒక పరిపూర్ణ మానవునిగా ప్రతి ఒక్క శరీరాశ, నేత్రాశ, జీవపడమం అంటే అహం, ఈ మూడింటిని కూడా జయించడం జరిగింది. అలాగే మొదటి మనిషి దేవుని మాటను మీరడం వలన కలిగిన పాపం యేసుక్రీస్తు ప్రభువారు తాను సిలువలో తన పరిశుద్ధ రక్తం
కార్చి మరణించడం ద్వారా, తానే పాపానికి ఒక బలియాగంగా మారిపోవడం ద్వారా విమోచన లభించింది. దీనినే లోక కళ్యాణం అని కూడా అంటారు.
అలా ఆది నుండి నేటి వరకు, నేటి నుండి రాబో తరములకు కూడా ఆయనే బలియాగముగా సమర్పించుకున్నాడు. ఇప్పుడు ఎవరైతే నేను పాపిని, నన్ను క్షమించు అని దేవుని దగ్గరకు నిజంగా వచ్చి వేడుకుంటారో అట్టి వారిని దేవుడు క్షమించి మన ఆత్మను ఆ పరమాత్మని చెంతకు చేర్చుకుంటారు. కాబట్టి దేవుడు మనుషులను సాతాను పైన విజయం పొందించడానికే పుట్టించాడు. ఇదే ముఖ్యమైన కర్తవ్యం. దీని ద్వారా దేవునికి సాతాను ఎదుట మహిమ కలుగుతుంది. ఓకే, మొట్టమొదటిలో సైన్స్ గురించి చెప్తున్నప్పుడు మరలా ఒక విషయం ప్రస్తావిస్తానన్నాను కదా, అదేమిటంటే మన అవసరాల కోసం మనం అనేకమైనటువంటి వస్తువులను మనం తయారు చేసుకుంటున్నాం. అట్లాంటప్పుడు దేవుడు తన పని కోసం మనుషులను సృష్టించాడు అని అంటే ఎందుకు నమ్మము అంటే అది సత్యం అని తెలిసిన నమ్మలేని స్వభావం కలిగిన వారముగా మనం మారిపోతున్నాం. అయితే ఆఖరిగా అందరికీ ఒక విషయం చెప్పదలిచాను. ప్రతి విశ్వాసంలోనూ మనిషి మనుగడకు అవసరమైన ప్రతి నీతి విషయాలను పొందుపరిచారు మన పూర్వీకులు. కానీ బైబిల్లో మాత్రం మనిషి మనుగడకు ఒక్క దేవునితోనే సాధ్యం. మనమందరం పరలోక నివాసులం. భూమిపైన జన్మించిన కారణం కేవలం మనిషి సాతానుని జయించి దేవునికి సాతాను ఎదుట మహిమను తేవడానికి అని. ఎవరి విశ్వాసం వారికి గొప్పదే కావచ్చు, కానీ సత్యం అయితే ఒక్కటే ఉంటుంది. దానిని తెలుసుకోవడమే మన ప్రస్తుత కర్తవ్యం. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఇంతవరకు నేను చెప్పిన ఈ మాటలు నిజము అని మీరు గ్రహించుటకు కొన్ని బైబిల్లోని వాక్యాలను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేమిటంటే ఆదికాండం ఒకటి రెండు మూడు అధ్యాయాలు. వీటిలో దేవుడు మనిషిని సృష్టించడం, సృష్టిని కలిగించడం, అలాగే మనిషి దేవుని మాటను విడిచి దేవుని సహవాసమును కూడా విడిచి సాతాను మాట వినడం, ఇదంతా ఉంటుంది. ఇక రెండవదిగా యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం రెండవ వచనం, మనం మనం సృష్టించబడినది అనుకోకుండా జరిగిన విషయం కాదు అనే విషయం ఇక్కడ ప్రస్తావించబడింది. ఇక మూడవదిగా యోహాను సువార్త.